హాయ్ అండి యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము ఇక్కడ కనిపించేది మరుగుమందండి అండి ఈ మరుగుమంద అనేది రెండు రకాలు ఇక్కడ కనిపించేది లిక్విడ్ ఈ లిక్విడ్ని వచ్చేసి మనం ఎవరినైతే మన మాట వినాలి లేకపోతే ఎవరినైతే మనం వశపరుచుకోవాలి అనే వాళ్ళకి మాత్రమే పెట్టాలండి ఈ మరుగుమంద అనేది స్వయంగా మా తండ ప్రాంతంలోనే పవర్ఫుల్ ఒరిజినల్ మూలికలన్నీ సేకరించి పవర్ఫుల్గా తయారు చేస్తాము ఇక్కడ కనిపించేది మునగాకండి ఈ మరుగుమందులో ఈ మునగా అనేది ఒక ప్రధాన పాత్రగా పోషిస్తుంది వీటితో పాటు పద్నాలుగు రకాల వనమూర్కలన్నీ సేకరించి తయారు చేస్తాము ఈ మరుగుమందు అనేది మంచు కోసం మాత్రమే దయచేసి వాడగలరు అంటే భర్త భార్యను కొట్టడము అనుమానించడము సరిగ్గా చూసుకోకుండా వేరే వాళ్ళతో మాట్లాడడము వేరే వాళ్ళతో తిరగడము అదేవిధంగా భార్య వచ్చేసి భర్తను దగ్గర రానివ్వకుండా వేరే వాళ్ళతో తిరగడము వేరే వాళ్ళతో మాట్లాడడం ఇలాంటి పని చేస్తుంటే ఈ మందు పెట్టవచ్చు అదేవిధంగా ప్రేమికుల మధ్య సమస్య ఉన్న అత్తాకూడల మధ్య సమస్య ఉన్న తల్లిదండ్రులను సరిగ్గా చూసుకో కొడుకులు వాళ్ళు కూడా ఈ మందు పెట్టవచ్చు అండి ఇది ఎంతసేపటికి మంచి కోసం మాత్రమే అదేవిధంగా రెండోది వచ్చేసి పౌడర్ ఉంటుంది ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగేదాంట్లో పెట్టాలి ఈ లిక్విడ్ని వచ్చేసి ఎవరినైతే మనం వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళ బట్టలకి చెప్పులకి తలకి శరీర భాగాలకి పూయాలండి